సిపిఎస్ రద్దు కోసం నిర్వహిస్తున్న చైతన్య యాత్ర మూడవ విడతను జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు చీర్ల కిరణ్ పిలుపునిచ్చారు. ఆదివారం ఉదయం తిరుపతి ప్రెస్ క్లబ్లో సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు చీర్ల కిరణ్ మాట్లాడుతూ సిపిఎస్ ఉద్యోగుల పరిస్థితిని ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో మే 1న కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏపీ సిపిఎస్ఏ ఆధ్వర్యంలో చైతన్య యాత్ర మొదలుపెట్టామని తెలియజేశారు. కాగా ఈ యాత్ర రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాలలో 3 విడతలుగా జరుపుతున్నామని తెలిపారు. అందులో మొదటి విడతలో భాగంగా చిత్తూరు నుండి నంద్యాల వరకు, రెండవ విడతలో నెల్లూరు నుండి పశ్చిమ గోదావరి వరకు అన్ని జిల్లాల కలెక్టరేట్లను కలిసి వారి ద్వారా తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లామని తెలిపారు. ఇప్పుడు మూడవ విడతలో భాగంగా డిసెంబర్ 6వ తేదీ నుండి 10వ తేదీ వరకు కోనసీమ జిల్లా నుండి శ్రీకాకుళం జిల్లా వరకు చైతన్య యాత్ర నిర్వహించి తలపెట్టామని చీర్ల కిరణ్ తెలిపారు. ఈ మూడవ విడత చైతన్య యాత్ర కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుండి సిపిఎస్ ఉద్యోగులు తరలి రావాలని పిలుపునిస్తూ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ మీడియా సమావేశంలో ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తిరుపతి జిల్లా అధ్యక్షులు వంకీపురం పవన్, ప్రధాన కార్యదర్శులు వల్లేటి మురళీమోహన్ రెడ్డి, కోశాధికారి చలపతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని నిర్వహించడానికి గల కారణం, గతంలో ఇదే ప్రెస్ మీట్లో మీకు కూడా తెలియజేయడం జరిగింది. సిపిఎస్ ఉద్యోగస్తుల యొక్క బాధని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియపరచడానికి మే 1న మేము చైతన్య యాత్ర అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 26 జిల్లాల్లో అక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్లకి ఈ యొక్క సమస్యని వివరించి వాళ్ళకి వినతి పత్రాలు సమర్పించి వారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు ఈ సమస్య యొక్క దీన్ని తెలియజేయడానికి ఈ చైతన్య యాత్ర కార్యక్రమాన్ని మేము మే 1న మొదలు పెట్టడం జరిగింది. మొదటి విడతగా చిత్తూరు నుంచి నంద్యాల వరకు విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. అలాగే రెండో విడతగా నెల్లూరు నుండి పశ్చిమ గోదావరి వరకు మొత్తం దాదాపు 18 జిల్లాలు ఈ రెండు విడతల్లో మేము పూర్తి చేయడం జరిగింది. మూడో విడత కార్యక్రమాన్ని డిసెంబర్ 6వ తేదీన మన కోనసీమ జిల్లా నుండి శ్రీకాకుళం జిల్లా వరకు మొదలు పెట్టబోతున్నాం. డిసెంబర్ 6, 7, 9, 10 ఈ 4 రోజుల్లో మిగిలిన 8 జిల్లాలు పూర్తి చేసి అక్కడ ఉన్నటువంటి కలెక్టర్లకు ఈ యొక్క సమస్యను వివరించి వారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక పంపించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ద్వారా ఈ చైతన్య యాత్రని మొదలుపెట్టబోతున్నాం. రాష్ట్రం నలుమూలలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరినీ కూడా పిలుపునిస్తున్నాం. రాబోయే ఈ డిసెంబర్ 6వ తేదీ నుంచి 4 రోజులు జరిగే ఈ చైతన్య యాత్ర కార్యక్రమంలో వేలాది మంది ఉద్యోగస్తులు పాల్గొనాలని చెప్పి మన యొక్క సమస్యని రాష్ట్ర ప్రభుత్వానికి కలెక్టర్ల ద్వారా తెలియపరచడానికి మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో రావాలని చెప్పి పిలుపునిస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు 3-3.5 లక్షల మంది సిపిఎస్ ఉద్యోగస్తులు ఉన్నారు. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ సిపిఎస్ ఉద్యోగస్తుల్ని ఒక నిచ్చెనలాగా వాడుకుంటున్నారు అధికారంలో రావడానికి. అధికారంలో వచ్చిన తర్వాత మమ్మల్ని విస్మరిస్తున్నారు. గతంలో చూసినాం మనం, గత ప్రభుత్వం కూడా సిపిఎస్ ఉద్యోగస్తులకు ఎటువంటి హామీ ఇచ్చారో మీ అందరికీ తెలుసు. ప్రభుత్వం వస్తానే వారం నెల రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి గతంలో ఉన్న పెద్దలు ఈ విధంగానే మమ్మల్ని మోసం చేసి తీరా మాకు సిపిఎస్ని రద్దు చేయకపోగా వేరే వేరే స్కీములు కూడా ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేశారు. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఎలక్షన్లో హామీ ఇచ్చారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మా నాన్న కూడా రిటైర్డ్ పోలీస్ ఆఫీసరే, మా అమ్మకి పెన్షన్ వస్తుంది, ఆ పెన్షన్ విలువ నాకు తెలుసు, ఆ పెన్షన్లో ద్వారానే నేను చిన్నప్పుడు పాకెట్ మనీ ద్వారా పెరిగాను, కాబట్టి ఈ పెన్షన్ అంటే ఏంటో నాకు పూర్తి అవగాహన ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరం రోజుల్లో ఈ పెన్షన్కి సిపిఎస్ పైన ఒక మంచి నిర్ణయం తీసుకొని సిపిఎస్ ఉద్యోగస్తులందరికీ న్యాయం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సంవత్సరం కొత్త ప్రభుత్వం కదా అని మేము కూడా సంవత్సరం రోజులు ఓపిక పట్టాం. దాదాపు 2 సంవత్సరాలు కావస్తుంది. మేము కూడా ఎక్కడ కూడా ఎటువంటి ధర్నాలు, నిరసనల కార్యక్రమాలు కూడా చేపట్టలేదు, కొద్ది సమయం ఇద్దామని. ఇప్పుడు 2 సంవత్సరాలు పూర్తి కావస్తుంది. ఇంతవరకు కూడా ఈ సిపిఎస్ పైన ఎటువంటి నిర్ణయం ప్రభుత్వం ప్రకటించకపోగా కనీసం మమ్మల్ని పిలిచి చర్చకు కూడా పిలవకపోవడం అనేది చాలా దారుణమైన విషయం. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వానికి కలెక్టర్ల ద్వారా ఒక నివేదికని సమర్పించే విధంగా ఈ చైతన్య యాత్ర కార్యక్రమాన్ని మే 1న మేము ప్రారంభించి దాదాపు 18 జిల్లాలు పూర్తి చేయడం జరిగింది. డిసెంబర్ 6వ తేదీ నుంచి మిగిలిన 8 జిల్లాలను కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే మీరు చూసినట్టయితే సిపిఎస్ ఉద్యోగస్తులకి కుప్పలు తెప్పలుగా సమస్యలు ఏర్పడింది. ఈ సిపిఎస్ అనే మహమ్మారి ఎప్పుడైతే ప్రారంభించారో అప్పటి నుంచి సిపిఎస్ ఉద్యోగస్తుల యొక్క బాధ వర్ణనాతీతం. ఎందుకంటే సిపిఎస్ ఉద్యోగికి పెన్షన్ ఉండదు, రిటైర్డ్ అయితే వాళ్ళకి మెడికల్ సదుపాయం ఉండదు. అంటే ఏమి ఏదైతే పాత పెన్షను ఉద్యోగస్తులకు ఉందో ఆ సదుపాయాలు ఏది కూడా ఈ సిపిఎస్ ఉద్యోగస్తులకి వర్తించదు. ఈరోజు రిటైర్డ్ అయిన సిపిఎస్ ఉద్యోగి ఒక 1000 రూపాయలు 1500 పెన్షను షేర్ మార్కెట్ పెన్షన్ తీసుకుంటున్నాడు. నిజంగా రిటైర్డ్ అయిపోయిన సిపిఎస్ ఉద్యోగిని వెళ్ళి మీరు కానీ టచ్ చేస్తే వాళ్ళ కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంది. అంత దారుణమైన పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు.
సామాన్య పౌరులకు ఉన్న అన్ని సదుపాయాలు, వైట్ రేషన్ కింద బియ్యం ఇస్తారు, చక్కెర ఇస్తారు, అన్ని పథకాలు ఇస్తారు. అలాగే కానీ ప్రభుత్వ ఉద్యోగి, సిపిఎస్ ఉద్యోగి ఎవరైతే రిటైర్డ్ అవుతారో వాళ్ళకి ఎటువంటి పథకం వర్తించదు. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగి కాబట్టి వాళ్ళకి ఎటువంటి పథకాలు వర్తించదు. మేము ఒకటే కోరుకుంటున్నాం, మనకి రాజ్యాంగంలో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు, పెన్షన్ భిక్ష కాదు, ఉద్యోగుల హక్కు. అదే విషయాన్ని సుప్రీంకోర్టు కూడా తేల్చింది. కాబట్టి ఈ ప్రభుత్వము ఏదైతే సిపిఎస్ ఉద్యోగస్తులకి హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇప్పటివరకు 2 సంవత్సరాలైన కూటమి ప్రభుత్వం వచ్చి ఇంతవరకు ఉద్యోగస్తులకి పిఆర్సీ లేదు, ఐఆర్ లేదు, డిఏలు లేవు. అలాగే కారుణ్య నియామకాలు కూడా చేపట్టకపోవడం కూడా చాలా దారుణమైన విషయం. రిక్రూట్మెంట్ లేకుండా ఉద్యోగస్తులపైన పనిభారం కూడా చాలా ఎక్కువ అధికంగా మోపబడతా ఉంది. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని, ఏదైతే మీరు హామీ ఇచ్చారో ఈ సిపిఎస్ రద్దు వెంటనే రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునఃప్రవేశపెట్టాలి. 3.5 లక్షల మంది ఉద్యోగస్తుల కళ్ళల్లో మీరు వెలుగును నింపాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. అలాగే ఏదైతే డిసెంబర్ 6వ తేదీ నుంచి మూడో విడత చైతన్య యాత్ర నిర్వహించబోతున్నామో ఆ చైతన్య యాత్రకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సిపిఎస్ ఉద్యోగస్తులే కాదు, ఓపీఎస్ ఉద్యోగస్తులు కూడా మద్దతుగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ద్వారా మేము వాళ్ళని పిలుపునిస్తున్నాం. అలాగే సిపిఎస్ తిరుపతి జిల్లా కార్యవర్గాన్ని కూడా మేము మొన్న ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యవర్గంలో తిరుపతి జిల్లా నూతన అధ్యక్షులుగా వంకీపురం పవన్ ఎన్నికయ్యారు. అలాగే ప్రధాన కార్యదర్శిగా మురళీమోహన్ రెడ్డి గారు, అలాగే ట్రెజరర్గా చలపతి గారు, రాష్ట్ర కౌన్సిలర్లుగా నక్కా రామచంద్రయ్య గారు, అసోసియేట్ ప్రెసిడెంట్గా జయచంద్ర గారు, అలాగే సభ్యులుగా నరేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈశ్వర్ నాయక్, ఇలా ఒక 47 మంది సభ్యులతో జిల్లా కార్యవర్గాన్ని కూడా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో వారిని ఎన్నుకోవడం జరిగింది. తిరుపతి జిల్లాకు కూడా మేము పిలుపునిస్తున్నాం రాష్ట్ర కార్యవర్గ సభ్యుల నుంచి అధిక సంఖ్యలో ఈ చైతన్య యాత్ర కార్యక్రమంలో అందరూ పాల్గొనేలాగా జిల్లా కార్యవర్గం చొరవ తీసుకోవాలని చెప్పి పిలుపునిస్తూ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఆఖరిగా మీరు కానీ సిపిఎస్ను రద్దు చేయకపోతే రాబోయే రోజుల్లో మేము కూడా రోడ్లపైకి రావాల్సి వస్తుంది. తీవ్రమైన నిరసనలు, ధర్నా కార్యక్రమాలు కూడా గతంలో ఏ విధంగా అయితే నిర్వహించామో మళ్ళా అది వస్తుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం ఇప్పటికన్నా సిపిఎస్ ఉద్యోగస్తుల బాధని అర్థం చేసుకొని సిపిఎస్ని వెంటనే రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునఃప్రవేశపెట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు Vankipuram Pavan, APCPS employees association Tirupati జిల్లా అధ్యక్షులు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణము చైతన్య యాత్రని మూడో విడత ప్రారంభించబోతున్నటువంటి రాష్ట్ర కార్యవర్గానికి తిరుపతి జిల్లా నుంచి పూర్తి స్థాయి సంఘీభావం తెలుపుతున్నాము. అలాగే మిగతా జిల్లాల్లో నుంచి కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ సిపిఎస్ విషయానికి వస్తే ఈ కూటమి ప్రభుత్వంలోని గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పిన మాటని ఈ సందర్భంలో అందరికీ గుర్తు చేస్తున్నాను. వారు చెప్పిన విషయం ఏంటంటే, గత ప్రభుత్వంలో సిపిఎస్ ఉద్యోగుల్ని ఎక్కడ చూసినా కానీ సిపిఎస్ రద్దు చేస్తాం, సిపిఎస్ రద్దు చేస్తామని ప్రభుత్వం మాటిచ్చి మోసం చేసింది. నాకు ఈ మోసం అనేది తెలియదు. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడానికి నాకు శక్తిని ఇస్తే సిపిఎస్ పైన కాలయాపన చేయకుండా సంవత్సరం రోజుల్లో మంచి నిర్ణయం తీసుకుంటాను అని చెప్పడం జరిగింది. అలాగే నేను కూడా సిపిఎస్ ఉద్యోగి పెన్షన్ తీసుకునేటువంటి ఉద్యోగి కొడుకుని, మా తల్లిగారు మా పార్టీకి కూడా ఈ పెన్షన్లో నుంచే 10,000 రూపాయలని ఆమె నాకు డొనేషన్ చేయడం జరిగింది. ఈ పెన్షన్ విలువ అనేది నాకు తెలుసు కాబట్టి దీనిపైన నేను అందరిలా మోసం చేయను, ఉద్యోగులకి ఖచ్చితమైనటువంటి న్యాయం చేస్తాననే విధానంలో ఆయన చెప్పడం జరిగింది. ఆ విధానంలోనే ఉద్యోగస్తులు కూడా నిలబడడం జరిగింది. వాళ్ళు ఏదైతే ధైర్యాన్ని, శక్తిని ఇమ్మని చెప్పి కోరారో ఆ శక్తిని 21 స్థానాల్లో పోటీ చేస్తే 21 స్థానాల్లో గెలిపించడం జరిగింది. ఈరోజు మేమందరం కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే అడగంది అమ్మైనా పెట్టదు అంటారు కాబట్టి మేము అడుగుతున్నాం, ఈరోజు మీరు చెప్పినటువంటి మాటని నిలబెట్టుకోవాలి. ఏదైతే సిపిఎస్ని రద్దు చేసి మా కుటుంబాల్లో వెలుగు నింపుతానని మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో సిపిఎస్ ఉద్యోగులందరూ కూడా రిటైర్డ్ అవుతున్నారు. రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళకి తెలియదు ఇన్ని రోజులు కూడా పెన్షన్ ఏ విధంగా మనకు వస్తుంది అనేసి. ఇప్పుడు రిటైర్డ్ అయినటువంటి వాళ్ళకి డబ్బులు కూడా పూర్తిగా అందియకుండా ఆ డబ్బుల్ని మళ్ళా షేర్ మార్కెట్లో రొటేషన్ చేస్తామని చెప్పి వాళ్ళకి ఆప్షన్లు ఇవ్వడము, ఏ దేంట్లో పెట్టమంటారు, ఏ స్కీమ్లో పెట్టమంటారు అని వాళ్ళకి ఆప్షన్లు ఇవ్వడము, ఆ ఆప్షన్లో 1000, 1500 పెన్షన్లు చాలి చాలకుండా వాళ్ళు కిరాణా కొట్టుల్లో, బట్టల షాపుల్లో, ఎక్కడంటే అక్కడ పార్ట్ టైం ఉద్యోగాలకు కూడా ఉద్యోగాల్లో చేరుతున్నారు.
వయోవృద్ధులు కూడా వాళ్ళ బతుకు తెరువుని నడపలేక చాలి చాలినటువంటి పెన్షన్తో ఈరోజు మళ్ళీ ఉద్యోగాల్లో చేరుతున్నారంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నామో మా మనసు అయితే చెలించిపోతా ఉంది. ఈరోజు సిపిఎస్ ఉద్యమాల్లో చైతన్యపరచడానికి ఈరోజు ప్రస్తుత ఉద్యోగుల కంటే కూడా రిటైర్డ్ అయినటువంటి సిపిఎస్ ఉద్యోగులే ఎక్కువ చొరవ చూపుతున్నారు. మాకు జరుగుతున్నటువంటి నష్టాన్ని ముందుగా మీరు గుర్తించండి, ఈ సిపిఎస్ మహమ్మారిని రద్దు చేసేదానికి అందరూ కూడా కలిసికట్టుగా ఉద్యమించండి అనే విధానంలో మా అందరికీ స్ఫూర్తిని నింపుతున్నారు. భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమం ఎలా అవుతుందంటే ఈ ప్రొవిజన్ షాపుల్లో, బట్టల షాపుల్లో కూడా సిపిఎస్ ఉద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వబడినని కూడా ప్లగార్డ్స్ ఈ అవకాశాలు ఇస్తే కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఆ విధంగా ఉద్యోగులు ఆ విధంగా దిగజారిపోతే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఇందాక రాష్ట్ర సహాధ్యక్షులు చెప్పినట్టుగా మాకు రేషన్ కార్డులు, బియ్యం కార్డులు, చక్కెర కార్డులు ఇవే ఉండవు. మేము ఉద్యోగం చేసాం కాబట్టి సమాజంలో కూడా వాళ్ళకేం లే అన్నట్టు ఉంటుంది. కాబట్టి మాకు ఆర్థిక పరిస్థితుల్లో మేము మెరుగవడానికి కూడా అవకాశాలు లేవు. కాబట్టి ఈ సిపిఎస్ని రద్దుపరచుకోవడం ఒకటే మాకు ఏకైక లక్ష్యం. కాబట్టి ఉద్యోగస్తులందరూ కూడా చైతన్యం కావాలని ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తున్నాం. మనకు జరగబో నష్టాన్ని ముందుగా గ్రహించి ఇది ఎవరి యొక్క పనే కాదు, మీరే స్వచ్ఛందంగా ఈ ఉద్యమాల్లో పాల్గొని సిపిఎస్ని రద్దుపరచడానికి మీ అహర్నిశలు ప్రయత్నించాలి. మా అందరికీ సంఘీభావంగా మీరందరూ నిలవాలని ప్రతి ఒక్క ఉద్యోగస్తుని ఈ వేదిక ద్వారా చేతులు జోడించి మేము ప్రాధేయపడుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
ఈ సిపిఎస్ అనేది మన రాష్ట్ర అధ్యక్షులైన కిరణ్ గారు కానీ ఉపాధ్యాయ మన పవన్ గారు కానీ చెప్పినట్లు రిటైర్డ్ అయిన సిపిఎస్ ఉద్యోగుల పరిస్థితి ఎలా ఉందంటే, వాళ్ళు చెప్పేది ఏమంటే, మా పరిస్థితి 1500 2000 రూపాయల జీతం తీసుకునడం వల్ల మన సామాన్య పార్టీ ఉన్న పబ్లిక్ వచ్చే పెన్షన్ కూడా తక్కువ ఉంది. మాకు ఏమైనా హెల్త్ పరంగా పోయిన హాస్పిటల్కి పోయినా చూసే పరిస్థితి లేదు, చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి మేము ముందరకు వచ్చి కూడా మేము పోరాడడానికి ముందుకు ఉంటామని చెప్పి చాలా సందర్భాల్లో మీటింగ్లో మాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా పెన్షన్స్తో వాళ్ళతో కూడా కంపేర్ చేస్తే చాలా బాధ దీనంగా ఉండాము అని చెప్తూ, తర్వాత సిపిఎస్ ఎంప్లాయీస్ వాళ్ళు ఊరున్న చనిపోయినా కానీ వాళ్ళు వచ్చే బెనిఫిట్స్ కూడా చాలా రాకుండా ఉన్నాయి. అదేవిధంగా ఈ ప్రజెంట్ రిటైర్ అయిన పెన్షనర్కు రావాల్సిన బెనిఫిట్స్ కూడా ఏమి రాకుండా గవర్నమెంట్ నిగ్లెక్ట్ చేస్తున్నది. ఇలాంటి వాటిని లేకుండా పునరావృతం కాకుండా ఈ సిపిఎస్ను తీసేసి ఓపీఎస్ పెట్టాలని కోరుకుంటూ ఈ సభ కల్పించిన వారికి ధన్యవాదాలు తెలుపుతూ thank you sir.
ముఖ్యంగా మేమందరం అంటే తిరుపతి జిల్లా కార్యవర్గం శ్రీ చీర్ల కిరణ్ గారు రాష్ట్ర సహ అధ్యక్షులు వారికి సంపూర్ణ సంఘీభావం తెలియజేస్తున్నాం. వారి అడుగుజాడలో నడవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, జీవో నెంబర్ 57 అంటే 2003కు ముందుగా ఎవరైతే అపాయింట్ అయ్యారో ప్రస్తుతం సిపిఎస్ స్కీమ్ కింద ఉన్నారో వాళ్ళందరికీ ఓపీఎస్ వర్తింపజేయాలి. అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన టర్మ్ ఆఫ్ రెఫరెన్స్ TOR, అందులో ప్రతిపాదించినటువంటి ఈ డిఏ సెంట్రల్ గవర్నమెంట్ స్కేల్స్ ఎవరైతే డ్రా చేస్తున్నారో వాళ్ళకి డిఏ వర్తించదు, పెరిగే మెడికల్ స్కీమ్స్ వర్తించదు, అటువంటి వాటిని ఉపసంహరించుకోవాలి. ఎనిమిదవ వేతన సవరణ సంఘంలో ప్రతిపాదించే విధంగా ఉన్న టర్మ్ ఆఫ్ రెఫరెన్స్ని వాటిని ఉపసంహరించుకొని పూర్తి స్థాయిలో వేతన సంఘాన్ని వేయాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి వస్తే రాష్ట్ర ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాలి. ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్తో ఎటువంటి షరతులు లేకుండా చర్చలు జరపాలి. చర్చలు జరిపి ఆమోదయోగ్యమైన ఓపీఎస్ స్కీమ్ను తీసుకురావాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు సిపిఎస్ను రద్దు చేసే రాష్ట్రాల్లో మన రాష్ట్రాల్లో దేశంలో మన రాష్ట్రం మొదటిది అయి ఉండాలి అనే విధంగా మాట్లాడారు. టక్కర్ కమిటీని వేశారు. అందులో కొన్ని అంశాలు మనకు అనుకూలంగా ఉన్నప్పటికీ మనం ఓపీఎస్కి డిమాండ్ చేశాం, ఎటువంటి షరతులు ఉండకూడదు, మాకు పూర్తి స్థాయి ఓల్డ్ పెన్షన్ స్కీమే కావాలని డిమాండ్ చేశాం. అప్పుడు కొద్దిగా టగ్ ఆఫ్ వార్ పడి ఆగిపోయింది అది. మళ్ళీ వాళ్ళు మనస్తృప్తిగా ఓపీఎస్ స్కీమ్ని ఇవ్వాలి, కూటమి ప్రభుత్వం అందుకు అనుకూలంగా ఉంటుందని, ఉద్యోగస్తుల సమస్యలు పరిష్కరిస్తుందని కోరుకుంటున్నాను. Thank you very much.
నుంచి సోషల్ మీడియాలో ఒక వార్త హల్చల్ చేస్తున్నారు, అందరూ చూస్తున్నాం. ఒక సెలబ్రిటీ దైవ దర్శనం కోసం వచ్చి ఆ లైన్లో, దర్శనానికి వెళ్ళే లైన్లో ఏదైతే ప్రసాదాలు భక్తులకు టీటీడీ ఉద్యోగస్తులు ఇస్తారో ఆ ప్రసాదం పైనే కామెంట్ చేయడం గత 2 రోజులుగా మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. చాలా బాధాకరమైన విషయం ఇది. స్వామివారి అనుగ్రహంతో, స్వామివారి ఆశీస్సులతో ఎంతో ఎత్తుకెదిగి ఆర్థికంగా సామాజికంగా ఎదిగి కోట్లాది రూపాయలు సంపాదించి ఆ డబ్బు పిచ్చిలో, ఆ డబ్బు ఊబిలో పడిపోయి ఎవరైతే అనుగ్రహించారో, ఆశీస్సులు ఇచ్చారో ఆ స్వామినే మర్చిపోయి ఆయన పైనే, ఆయన ప్రసాదం పైనే వ్యంగ్యంగా వెటకారంగా మాట్లాడడం ఈ మధ్యకాలంలో కొంతమంది సెలబ్రిటీలకి పరిపాటైపోతా ఉంది. టీటీడీ ఉద్యోగ సంఘ నాయకులుగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి సౌకర్యాలు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉంది. ఇక్కడికి వచ్చే భక్తులు టీటీడీ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే దూర ప్రాంతాల నుంచి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా వచ్చే భక్తులు ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామివారి దర్శనం మంచి వాతావరణంలో చేసుకొని ఆహ్లాదకరమైన వాతావరణంలో స్వామిని దర్శించి ఇక్కడి నుంచి సంతృప్తికరంగా వాళ్ళు తిరిగి వాళ్ళ యొక్క గమ్యస్థానానికి వెళ్ళాలని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి చైర్మన్ గారు కావచ్చు, ఉన్నతాధికారులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, అహర్నిశలు రాత్రింబగళ్ళు కష్టపడి ఇక్కడ అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తే ఇక్కడికి వస్తున్నటువంటి కొంతమంది సెలబ్రిటీలు ఎవరైతే డబ్బు పిచ్చి డబ్బు ఊబిలో కూరుకుపోయినటువంటి కొంతమంది సెలబ్రిటీలు ఇక్కడికి వచ్చి భక్తుల మనోభావాలు దెబ్బతినేలాగా ప్రవర్తించడం అనేది చాలా బాధాకరమైన విషయం. మొన్న చూసాం, ఒక సెలబ్రిటీ తిరుమల స్వామివారి దర్శనానికి వెళ్తూ అక్కడ అన్నప్రసాదాలు ఇస్తే రిచెస్ట్ భిక్షగాలం, రిచెస్ట్ భిక్షగాలం, మా జీవితంలో ఎప్పుడు మేము అడుక్కోలేదు, మొట్టమొదటిసారిగా మేము అడుక్కొని ప్రసాదం తీసుకున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత ఎవరైతే ఆ కామెంట్ చేశారో మళ్ళా నిన్న ఒక వీడియో రిలీజ్ చేశారు. నేను మాట్లాడడం తప్పు, నా ఫాలోవర్స్ ఉన్నారు, నా ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు నా గురించి, నాకు స్వామి అంటే ఎంత భక్తో, నాకు అన్నీ ఇచ్చింది స్వామే, నేను ఎందుకు అలా మాట్లాడతాను అంటూనే మళ్ళా ఆయన సమర్థించుకుంటూ అన్ని విషయాలు మా వాళ్ళకి తెలుసు అంటుంది, ఒక పక్క క్షమాపణ చెప్తుంది, మళ్ళీ అక్కడ రెండు విధాల 2-4 దూరంలో ఆయన మాట్లాడడం కూడా జరిగింది. మేము తిరుమల తిరుపతి దేవస్థానం మేనేజ్మెంట్ని ఒకటే కోరుతున్నాం, టీటీడీ ఉద్యోగ సంఘ నాయకులుగా, ఎవరైతే ఈ విధంగా పిచ్చి పరాకాష్ఠకి చెంది డబ్బు ఊబిలో కూరుకుపోయి ఈ విధంగా తిరుమల స్వామివారి దర్శనం కోసం వచ్చి ఇటువంటి పిచ్చి చేష్టలు చేస్తూ రీల్స్ తీస్తూ స్వామివారి భక్తుల మనోభావాలను దెబ్బతీస్తూ ఉంటారో వాళ్ళని శాశ్వతంగా స్వామివారి దర్శనం లేకుండా వాళ్ళ యొక్క ఆధార్ కార్డుతో వాళ్ళని బ్లాక్ చేయాలని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానం మేనేజ్మెంట్ని టీటీడీ ఉద్యోగ సంఘ నాయకులుగా మేము కోరుతున్నాం. అలాగే ఎవరైతే ఇటువంటి పిచ్చి చేష్టలు చేస్తారో మీరు కూడా ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. స్వామివారి భక్తులతో చెలగాటం ఆడకండి. స్వామివారు కానీ కోపగిస్తే ఆ పరిణామం ఎలా ఉంటుందో చాలామందికి తెలుసు. కాబట్టి ఇకనైనా ఇటువంటి పిచ్చి చేష్టలు మాని, ఇటువంటి రీల్స్ని మాని తిరుమల దర్శనానికి వచ్చినప్పుడు ప్రశాంతమైన వాతావరణంలో స్వామివారి దర్శనం చేసుకొని వెళ్ళాలని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగ సంఘ నాయకులుగా వాళ్ళని కోరుతున్నాం.
ఇక మీదట కానీ ఇటువంటి అల్లరి చిల్లరి చేష్టలు చేస్తే టీటీడీ ఉద్యోగులు కానీ టీటీడీ ఉద్యోగ సంఘ నాయకులు కానీ మేము చూస్తూ ఉన్నాం. జాగ్రత్తగా మీరు ఉండాలి. లక్షలాది మంది భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే కార్యక్రమం చేపడితే మాత్రం మేము ఊరుకోమని చెప్పి ఈ మీడియా సమావేశం ద్వారా వాళ్ళని హెచ్చరిస్తున్నాం.